Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో జిందాల్ భూ నిర్వాసితుల సమస్యలపై చర్చించేందుకు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ఛాంబర్లో పలు పార్టీలు నేతలతో మీటింగ్ ఏర్పాటు చేసిన స్థానిక నాయకులు. రౌండ్ టేబుల్ సమావేశానికి అనుమతులు లేవంటూ అడ్డు చెప్పిన స్థానిక ఎంపీడీఓ సతీష్. ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశం ఏర్పాటుపై కలెక్టర్ ఆగ్రహం. స్థానిక ఎంపీడీఓ పై సస్పెన్షన్ వేటుకు రంగం సిద్ధం అయ్యే అవకాశాలున్నట్లు ఊహాగానాలు.
ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉండరు. ప్రభుత్వానికి వ్యతిరేకం ఏంటంటే, మేము ఏదైతే రైతులు నష్టపోతున్నారో, భూములు ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలు తీసుకోవాలి. వారి ఏదైతే భయ ఆందోళనతో ఉన్నారో వాళ్ళ సమస్యలు నివృత్తి చేయాలి. ప్రభుత్వం ఆ పని చేయాలి. నా
ప్రజాభిప్రాయాన్ని వెల్లబుచ్చేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. ఇక్కడ రాజ్యాంగం ఇచ్చేటటువంటి హక్కు అనేది ఉల్లంఘన కాకూడదు. అంతకు మించి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందండి. ఎందుకంటే 20 ఏళ్ల క్రితం ఇస్తామన్న ఉద్యోగం ఎప్పటికీ ఇవ్వకపోతే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయి కాలేజీ చదువుతున్నారు. ఈరోజు ఆ సదరు వ్యక్తులకి ఉద్యోగం లేదు, వాళ్ళ యొక్క వారసులకి ఉద్యోగం లేదు. మరి ఎప్పుడు న్యాయం చేస్తారు? అంటే అసలు ఎప్పటికైనా న్యాయం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఇది ఖచ్చితంగా విచారించవలసిన విషయం. కాబట్టి సకాలంలో ప్రభుత్వము అదేవిధంగా పాలకులు కూడా వెంటనే దీనిపైన ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా యొక్క అభిప్రాయం.
ఎస్కోట మండల పరిషత్తులో ఏదైతే జిందాల్ నిర్వాసితులకు అన్యాయం జరుగుతుందో అలాగే ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి మాట్లాడదామని చెప్పి మిత్రులు చల్లా జగన్ గారు, మరి ఆయన రైతు కూలీ సంఘం అనలేదు, సిపిఎం అనలేదు, ఆయన చల్లా జగన్ అని చెప్పే మా అందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. సో ఆయన ఒక ఉద్దేశం తెలుసుకుందాం, ఎందుకంటే అక్కడ జరుగుతున్న జిందాల్ పోరాటంలో ఆయన కూడా పూర్తిగా భాగస్వాములు అయి ఉన్నారు. సో ఆయన ఒక ఉద్దేశం, దేనికి సార్ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అంటే, అలా కాదు సార్, చాలామంది ఉన్నారు కదా, పెద్దలందరూ ఒపీనియన్ తీసుకొని ఇది సమస్య పరిష్కారం జరగాలి కాబట్టి అందరితో మాట్లాడితే బాగుంటుందంటే సరేలేండి అని చెప్పడం జరిగింది. మరి నాకు ఎన్ని పనులున్నా నేను కూడా ఉదయాన్నే నేను వైజాగ్ వెళ్ళాల్సింది వెళ్ళి మధ్యలో వెనక్కి వచ్చేసాను నాకు పని, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, రైతులకు సమస్య ఎప్పటి నుంచో గత 18 ఏళ్ళ నుంచి నలుగుతున్న సమస్య పట్ల మరి అందరూ కలిసి మాట్లాడాలని. ఈరోజు రోజు మేము మాట్లాడుకున్న వాళ్ళు కాకుండా పెద్దలు మరి రామకృష్ణ గారు అయితే అవునండి, దొడ్డి సూర్యారావు గారు అయితే అవునండి, పదాల మణిబాబు గారు అయితే అవునండి, ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడడం నిజంగా కొత్త కొత్త విషయాలన్నీ మేము అనుకున్న ఇంత అన్యాయం జరిగింది అంటే ఎంతకంటే ఎక్కువ అన్యాయం జరిగింది అన్నట్టు మరి పెద్దలు చెప్పడం, వాళ్ళు ప్రతిరోజు కూడా మాకు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినా అవ్వకపోయినా కానీ ఈ రైతులకైతే అన్యాయం జరిగిందని వాళ్ళ కంక్లూజన్కి వచ్చారు. అలాగే ఈ విషయాలన్నీ కూడా బయటికి వెళ్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అన్యాయం జరిగింది రైతులకి, జిందాల్ కంపెనీ వాడు అన్యాయం చేశాడు, వారికి ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే ప్రభుత్వం పూర్తిగా మద్దతు, అధికారుల మద్దతు ఇస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఇస్తుందో లేదో తెలియదు కానీ అధికారులు అయితే మాత్రం పూర్తిగా వారికి మద్దతు ఇచ్చే పరిస్థితిలో. ఎందుకంటే ఇక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతామంటే వద్దన్నారండి అని చెప్పి రాత్రి నాకు ఎంపీపీ గారు ఒక మెసేజ్ పెట్టారు. ఏదైతే ఎండిఓ గారు ఆయనకి మెసేజ్ పెట్టారో ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు. నేను ఉదయాన్నే చూశాను, జగన్ గారు కూడా మెసేజ్ చూశారు. సరేలేండి అయితే ఎందుకైతే ఇబ్బంది అనుకుంటే ఎంపీపీ గారు అన్నారు, మరి ఏదైతే మనం మీటింగ్ హాల్ అనుకున్నాం మీటింగ్ హాల్లో పెట్టుకోకపోయినా మా రూమ్లో కూర్చోవచ్చు కదా అని గౌరవ ఎంపీపీ గారు, ఎందుకంటే ఆయన గౌరవం ఆయన కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆయన ఆఫీస్లో మీటింగ్ పెడతాను మళ్ళీ అవ్వదండి అని చెప్తే ఆయన గౌరవం తక్కువ, అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈరోజు మండల పరిషత్కి ఆయన అధికారిగా ఉన్నారు, అలాగే ఎంపీడీఓ గారు కూడా అఫీషియల్ సైడ్ ఆయన కూడా ఉన్నారు. ఈరోజు ఒక ఎంపీపీ గారు ఇచ్చిన ఒక పర్మిషన్నే కాదనడం చాలా దురదృష్టకరం. మంచి ఆలోచనతో రైతుల సమస్య కాబట్టి అందరూ సమానంగా ఆలోచన చేస్తే ఐడియాస్ కూడా బాగా వస్తాయి, బయటకు వస్తాయని చెప్పి అందరినీ సమానంగా కూర్చోబెట్టి మరి ఎవరెవరికి ఒపీనియన్స్ ఏంటంటే ఉన్నాయని కూడా తెలుసుకుంటున్నారు. ఆయన కొంత తెలుసు, పూర్తిగా మిగిలిన వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే మరి ఈ లోపు ఎంపీడీఓ గారు లోపు ఎవరో ఒక ట్రోల్ అవుతున్నాయి కొన్ని విషయాలన్నీ కూడా రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని. మరి రౌండ్ టేబుల్ మీటింగ్ అంటే మీటింగ్ హాల్లో పెడదాం అనుకున్నా అది జరగలేదు. రౌండ్ టేబుల్ మీటింగ్ అనేది జరగలేదు. ఓన్లీ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఏదైతే రైతులు మంచి బాగుండాలి, ఈ ప్రాంతంలో కంపెనీలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి అన్నది రకరకాలుగా మేము మాట చర్చించుకుంటున్న టైంలో మళ్ళీ ఎండిఓ గారు లోపలికి వచ్చి ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఇమీడియట్గా 5 నిమిషాల్లో ఖాళీ చేయకపోతే నిన్ను సస్పెండ్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారని ఆయన చెప్పడం నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఈరోజు ఆయన మీద గౌరవం కొద్దీ మీ అందరూ కూడా సరే సార్ మీకు ఇబ్బంది అయితే మేము కూడా చెయ్యము అని ఒక మాట చెప్పి బయటకు వచ్చి మాకు అనిపించింది ఏంటంటే రైతుల సమస్య పట్ల మాట్లాడితే ఇది అన్యాయమా, విషయాలన్నీ కూడా చర్చించుకుంటే అన్యాయమా, అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఏ పరిపాలనలో ఉన్నాం, పూర్వం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా ఈ విధంగా ఉందని మేము అనుకోవడం లేదు.